గదిలో లేత బంగారు రంగు కాంతి వ్యాపించి ఉంది. గోడలపై చిన్న చిన్న పూల దండలు అలంకరించబడి ఉన్నాయి మరియు పెళ్లి మంచంపై ఎర్ర గులాబీలు చెల్లాచెదురుగా ఉన్నాయి. గదిలోని ఒక మూలలో నీలోఫర్ ఎర్రటి దుస్తులలో తల వంచుకుని కూర్చుని ఉంది. ఆమె చేతులకు మెహందీ అలంకరించబడి ఉంది. కళ్లలో కాటుక సన్నని గీత ఉంది. కాని వాటిలో ఒక తెలియని ఆందోళన తేలియాడుతోంది. వయస్సు కేవలం పద్దెనిమిది సంవత్సరాలు మరియు జీవితంలోని ఈ కొత్త మలుపులో గుండె పదే పదే వణుకుతోంది. నేను పేదదాన్ని కాకపోతే ఈ రోజు నా చేతిలో డిగ్రీ ఉండేది, మెహందీ కాదు. ఆమె మనసులో అనుకుంది. అమ్మి అంతా సరిపోతుందని చెప్పింది. నిజంగా సరిపోతుందా? అకస్మాత్తుగా గది తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. నీలోఫర్ కనురెప్పలు మరింత వంచుకుంది. లోపలికి వస్తున్న అడుగుల శబ్దంతో ఆమె గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. వీర్ లోపలికి ప్రవేశించాడు. అతని అడుగులు జాగ్రత్తగా మరియు గంభీరంగా ఉన్నాయి. అతని కళ్ళు నీలోఫర్పై పడగానే అతను ఆగపోయాడు. ఇది ఇది నా వధువు. వీర్ కళ్లలో ఆశ్చర్యం కనిపించింది. అతను గంభీరమైన మరియు తెలివైన వ్యక్తి. అతని వయస్సు ముప్పైకి దగ్గరగా ఉంది. అతని తల్లి మరియు సోదరి అతని కోసం పరిణతి చెందిన మరియు తెలివైన అమ్మాయిని ఎంచుకుంటారని అతను ఎప్పుడూ అనుకున్నాడు. కాని ఎదురుగా ఒక చిన్న వయస్సు భయపడిన అమ్మాయి కూర్చుని ఉంది. అతను ఆశ్చర్యపోయాడు. ఇన్నేళ్లుగా అతను ఒక తెలివైన జీవిత భాగస్వామి కోసం వెతుకుతున్నాడు మరియు ఇప్పుడు ఈ పరిస్థితిని చూసి అతను తన స్థానం నుండి కదల్లేకపోయాడు. అమ్మాయి శరీరం సున్నితంగా ఉంది మరియు ఆమె మరింత చిన్న వయస్సులో ఉన్నట్లు అనిపించింది. కొన్ని క్షణాలు అతను అలాగే నిలబడ్డాడు. అప్పుడు అతని గుండె మారింది. అమ్మాయి చిన్నదైతే ఏంటి? భార్య, పెళ్లి అయింది, ఆమెకు గౌరవం ఉంది. ప్రేమగా చూసుకుంటే ఆమె అంతా అర్థం చేసుకుంటుంది. ఇది ఆలోచించి అతను గొంతు సవరించుకుని తన ఉనికిని తెలియజేశాడు మరియు నెమ్మదిగా స్వరంలో అన్నాడు, ఎలా ఉన్నావు? నీలోఫర్ నెమ్మదిగా కనురెప్పలు ఎత్తింది. అప్పుడు కళ్ళు వంచుకుంది. సరే. గదిలో నిశ్శబ్దం ఆవరించింది. కేవలం గుండె చప్పుళ్లు మాత్రమే ఉన్నాయి. అవి అదుపు తప్పినట్లు అనిపించాయి మరియు ఇద్దరు అపరిచితుల మధ్య ఒక కొత్త ప్రారంభం నిశ్శబ్దంగా మార్గం చేసుకుంటోంది. గదిలోని ఈ నిశ్శబ్దంలో కేవలం గాలి యొక్క సన్నని సవ్వడి ఉంది మరియు నీలోఫర్ యొక్క ఆందోళన వాతావరణంలో కరిగపోతున్నట్లు అనిపించింది. వీర్ లోతైన శ్వాస తీసుకుని నెమ్మదిగా మంచం వైపు వెళ్లాడు. అతను ఆమె పక్కన కూర్చోగానే నీలోఫర్ భయపడి కొద్దిగా వెనక్కి జరిగింది. ఆమె వెనక్కి తగ్గడంతో వీర్ ముఖంపై కొద్దిగా ఒత్తిడి కనిపించింది. అతనికి ఇది నచ్చలేదు.
అతనికి ఒక వింత బాధ కలిగింది. కాని తనను తాను సంభాళించుకుంటూ అతను అన్నాడు, ఇంత బరువైన దుపట్టా ఎందుకు కప్పుకున్నావు? తీసేయ్, వేడిగా ఉంటుంది. వీర్ తేలికపాటి శైలిలో అన్నాడు, కాని అతని స్వరంలో మృదుత్వం ఉంది. అతను ఉద్దేశపూర్వకంగా ఆమెను సుఖంగా ఉంచడానికి ప్రయత్నిస్తున్నాడు, తద్వారా సంబంధం సరిగ్గా ప్రారంభమవుతుంది. కాని పరిస్థితులు వేరే విధంగా సూచిస్తున్నాయి. నీలోఫర్ నిరాకరణగా తల ఊపింది. ఏదో చెప్పాలనుకుంటున్నట్లు కాని ధైర్యం లేనట్లు. ఆమె గుండె చప్పుళ్లు వేగంగా ఉన్నాయి. వీర్ కొన్ని క్షణాలు ఆమెను చూస్తూ ఉండిపోయాడు మరియు అప్పుడు తేలికపాటి చిరునవ్వుతో ఆమె చేయి పట్టుకున్నాడు. కాని నీలోఫర్ మరింత వణికి వెనక్కి తగ్గింది. వీర్ నుదుటపై ముడతలు పడ్డాయి. అతని కళ్లలో క్షణికమైన కోపం వచ్చింది. కాని అతను మళ్లీ మృదువుగా మారాడు. ఏమైంది? నేను నీ భర్తను. ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నావు? అతని స్వరంలో ఫిర్యాదు ఉంది. అది అతను కోరుకున్నా దాచలేకపోయాడు. నీలోఫర్ కన్నీళ్లతో నిండిన కళ్లతో అతని వైపు చూసి నెమ్మదిగా తన ముసుగు ఎత్తింది. వీర్ ఒక క్షణం నిశ్చేష్టుడయ్యాడు, సమయం ఆగపోయినట్లు. అతని కళ్లలో భయం మరియు ఆందోళన కలగలిసిన సముద్రం ఉంది. కాని ఆ అమాయక ముఖంలో ఒక మృదువైన అందం దాగి ఉంది. అది వీర్ను క్షణక్షణం తన పట్టులోకి తీసుకుంటోంది. ఇంత అమాయక ముఖాన్ని అతను ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు మరియు అతను అలాగే చూస్తూ ఉండిపోయాడు. కళ్లలో కన్నీళ్లు ఉన్నాయి. పెద్ద పెద్ద మత్తు కళ్ళు, గులాబీ రేకుల వంటి పెదవులు. ఆ అమ్మాయి చూడటానికి చాలా అందంగా ఉంది. వీర్ ఏదో చెప్పేలోపే కమల స్వరం వారిద్దరి మధ్య వ్యాపించిన నిశ్శబ్దాన్ని ఛేదించింది. ఆమె వీర్ కళ్లలోకి చూస్తూ అంది, మీతో నాకు ఏదో మాట్లాడాలి. ఆ క్షణం ఆమె స్వరం చాలా మృదువుగా మరియు గంభీరంగా ఉంది. ఆమె కళ్ళు వీర్తో కలిసినప్పుడు గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. ఆమె సమయం మరియు దాని గంభీరతను గ్రహించింది మరియు సిగ్గుతో రెట్టింపు అవుతోంది. వీర్ లోతైన శ్వాస తీసుకుని తన స్వరాన్ని మరింత మృదువుగా చేస్తూ అన్నాడు, నువ్వు చెప్పే ప్రతి మాట వింటాను. అతను కొంచెం దగ్గరగా వచ్చి అతని ముఖంపై ఒక చిన్న చిరునవ్వు వికసించింది. అతను కమల చేతిని సున్నితంగా పట్టుకుని అన్నాడు, నువ్వు చిన్నదానివి. నాకు తెలుసు. అందుకే నేను నిన్ను చాలా ప్రేమగా అర్థం చేసుకుంటాను. భయపడకు. నేను నీ భర్తను.
నిన్ను ప్రేమిస్తాను. ఏదైనా విషయం నిన్ను బాధపెడుతుంటే సంకోచించకుండా చెప్పు. భయపడాల్సిన అవసరం లేదు. ఒక అమ్మాయికి తన తల్లిదండ్రులను వదిలిపెట్టి తెలియని ప్రదేశానికి రావడం అంత సులభం కాదని నాకు తెలుసు. నీ బాధను నేను అర్థం చేసుకోగలను. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నీకు ప్రేమను ఇస్తాను. నీ హృదయంలోని మాటను నాకు చెప్పు, అది నిన్ను కలవరపెడుతోంది. కమల అతని ముందు మౌనంగా కూర్చుంది. తన మనసులోని మాటను చెప్పాలనుకున్నట్లుగా, కాని మాటలను నియంత్రించలేకపోతున్నట్లుగా. వీరంత ప్రేమగా మాట్లాడటం విని ఆమెకు వింత సిగ్గు అనిపించింది. ఒక క్షణం ఆమె మనసులో ఏమీ చెప్పకూడదని అనిపించింది. కాని ఇప్పుడు మాట్లాడకపోతే బహుశా తన నిజాయితీని ఎప్పటికీ వివరించలేదని ఆమెకు తెలుసు. మరియు బహుశా ఇదే ఆమె చేసిన అతి పెద్ద తప్పు కాబోతోంది. ఎందుకంటే ఎవరైనా మీకు ప్రేమను ఇచ్చినప్పుడు దేవుడు అంటాడు, వారి ప్రేమను తిరస్కరించవద్దు. లేకపోతే నేను అన్నీ లాక్కున్నప్పుడు మీరు బాధపడతారు. వీరామె మౌనాన్ని గమనించి ఆమె కళ్ళలోకి ప్రశ్నార్థకంగా చూశాడు. కమల గుండె కొట్టుకుంది. ఆమె ఏదో చెప్పాలనుకుంది, కాని తనలో ఎంత ఉక్కిరిబిక్కిరి ఉందో ఎలా చెప్పాలో అర్థం కాలేదు. కొన్ని క్షణాలు అలానే గడిచిపోయాయి. ఆపై చివరకు కమల లోతైన శ్వాస తీసుకుని అంది, నేను ఎక్కువ పరిచయం చేయను. నా మనసులోని మాటను మీకు చెప్తాను. అమ్మ నన్ను వద్దని చెప్పింది. కాని నా అభిప్రాయం ప్రకారం మనసులో ఉన్నది తప్పకుండా చెప్పాలి. నేను ఈ పెళ్లి చేసుకోవాలనుకోలేదు మరియు ఈ బంధానికి సిద్ధంగా లేను. ఆమె మాటల్లో అంత నిస్సహాయత ఉంది. వీర్ గుండె ఒక క్షణం కొట్టుకుంది. వీర్ సున్నితంగా ఆమె వైపు చూసి అన్నాడు, పర్వాలేదు, ఏ అమ్మాయి కూడా పెళ్లి రాత్రి పూర్తిగా సిద్ధంగా ఉండదు. కొంచెం సమయం పడుతుంది, కాని నువ్వు బాగానే ఉంటావు మరియు నేను నీకోసం ఉన్నాను కదా. అతని స్వరం చాలా ఓదార్పునిచ్చేది. కమల కళ్ళు దించుకుని అంది, దయచేసి నా మాట పూర్తి చేయనివ్వండి. వీర్ మౌనంగా ఉన్నాడు. అతనికి వింత ఇబ్బంది అనిపించింది. కమల ముందుకు సాగా అంది, పేదరికం చాలా పెద్ద బాధ. నా తల్లిదండ్రులు నన్ను ఇంత చిన్న వయసులో ఎప్పుడూ పెళ్లి చేయరు. కాని మీ అక్కల వల్ల నేను వెళ్ళవలసి వచ్చింది. సమయం ఆగపోయినట్లుగా ఉంది. వీర్ ఆశ్చర్యపోయి అన్నాడు, అంటే ఏమిటి? నీ మాట నాకు అర్థం కాలేదు.
కమల తల దించుకుని మళ్లీ అంది, మేము మీ కుటుంబం నుండి కొంత అప్పు తీసుకున్నాము, అది తిరిగి చెల్లించలేకపోయాము. మీ కుటుంబ సభ్యులు పదే పదే అడుగుతూనే ఉన్నారు మరియు నాన్న నిరాకరించినప్పుడు వారు అప్పుకు బదులుగా నా సంబంధాన్ని అడిగారు మరియు ఎక్కువ డబ్బు ఇస్తామని కూడా ఆశ చూపారు. అందుకే నా నాన్న అంగీకరించారు. సమయం యొక్క దెబ్బ ఆమెను మాట్లాడటానికి బలవంతం చేసింది. వీర్ ముఖం స్తంభించిపోయింది. అతనికి నమ్మలేకపోయింది. అతనికి తన అక్కల మీద తనకంటే ఎక్కువ నమ్మకం ఉంది. కాని కమల అతని భార్య, ఆమె బాధను అర్థం చేసుకోవడం అతని కర్తవ్యం. ఆమె మౌనంగా ఉంది మరియు సమయం ఆగపోయినట్లుగా ఉంది. అప్పుడు వీరామె చేతిని పట్టుకుని అన్నాడు, నా అక్కలు ఈ సంబంధాన్ని ఈ విధంగా నిర్ణయించారని నాకు అస్సలు తెలియదు. నాకు ఒక్కసారి తెలిసినా నేను ఈ సంబంధాన్ని ఎప్పుడూ చేయను. నాకు చాలా బాధగా ఉంది కమల. నేను దీనికి బాధ్యుడిని కాదు. కాని ఇప్పుడు నీ బాధను తగ్గించడానికి పూర్తి ప్రయత్నం చేస్తాను. అతను ఇంకేదో చెప్పేలోపే కమల కొంచెం కఠినమైన స్వరంతో అంది, దయచేసి నాకు కొంచెం సమయం ఇవ్వండి. నేను ఇప్పుడు దేనికి సిద్ధంగా లేను. ఈ రాత్రి భార్యాభర్తల మధ్య ఎలాంటి సంబంధం ఏర్పడుతుందో నాకు తెలుసు. కాని నేను కోరుకున్నా కూడా దీనికి నన్ను నేను సిద్ధం చేసుకోలేకపోతున్నాను. నా మనస్సు మరియు మెదడు అస్సలు నియంత్రణలో లేవు. నేను మిమ్మల్ని చూసినప్పుడల్లా నేను అమ్ముడుపోయినట్లు అనిపిస్తుంది మరియు దీనికి చాలా బాధగా ఉంది. తప్పు నా తండ్రిదే అని నేను అంగీకరిస్తున్నాను. డబ్బు ఆశతో గుడ్డిగా తన కూతురి సంబంధాన్ని ఏ అపరిచితుడితోనూ చేయకూడదు. కాని ఇప్పుడు నేను నిస్సహాయుడిని. దయచేసి నాకు సహాయం చేయండి మరియు నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. నేను ఇప్పుడు మీతో ఎలాంటి సంబంధాన్ని ఏర్పరచుకోలేను. నాకు కొంచెం సమయం కావాలి. క్షమించండి, మీకు మీ హక్కును ఇవ్వలేకపోతున్నాను. ఈ మాట విని వీర్ ముఖం కఠినంగా మారింది. ప్రతి పురుషుడిలాగే తన భార్యతో కొన్ని ప్రశాంతమైన క్షణాలు గడపాలని అతని మనసులో కూడా కోరిక ఉంది. కాని భార్య వైఖరి వేరే విధంగా ఉంది. అతను కఠినమైన స్వరంతో అన్నాడు. అయినప్పటికీ ఆమెను బాధపెట్టే ఉద్దేశ్యం అతనికి లేదు. కాని అతను కోరుకున్నా కూడా తన కఠినమైన స్వరాన్ని ఆపలేకపోయాడు. నా అక్కలు మీ తండ్రికి సంబంధాన్ని నిర్ణయించడానికి డబ్బు ఇచ్చినా లేదా అప్పును మాఫీ చేసినా నువ్వు భార్యగా నీ కర్తవ్యాన్ని నిర్వర్తించవా? నువ్వు తలవంచి ఉండాలి. వీర్ వాయిస్లో ఒక అభ్యర్థన ఉంది. కాని అదే సమయంలో ఒక లోతైన బాధ కూడా ఉంది. కమల ఇది విని ఆమె కళ్లలో నీళ్లు నిండిపోయాయి. ఆమె అతని ముందు చేతులు జోడించి కూర్చుంది. తన మాటను వివరించడానికి ఏదైనా చేయగలదు అన్నట్లుగా.
దయచేసి అలా చేయవద్దు. ఆమె ఏడుస్తూ అంది, భార్యాభర్తలు ఒకరికొకరు ఆధారపడతారు. దయచేసి నాకు కొంచెం సమయం ఇవ్వండి. కాని మీకు ఒక విన్నపం ఉంది. నేను మీతో ఈ విషయాలు చెప్పానని మీ సోదరీమణులకు చెప్పవద్దు. వీర్ మనస్సు ఆమె పరిస్థితి చూసి మెత్తబడింది. కొన్ని క్షణాలు అతను ఆమెను అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఆపై మెల్లగా తల ఊపి ఆమెకు ధైర్యం చెప్పడానికి ప్రయత్నించాడు. నువ్వు రిలాక్స్ అవ్వు, వీర్ అన్నాడు మరియు ఆమె చేతిని మెల్లగా పట్టుకున్నాడు. నేను ఎవరికీ ఏమీ చెప్పను. నువ్వు విశ్రాంతి తీసుకో. అతని మనస్సు లోపల నుండి ఖాళీ అయిపోయింది. అతనికి కమల ఈ పద్ధతి నచ్చలేదు. కాని అతను నిస్సహాయంగా ఉన్నాడు. కమల కళ్లలో కొద్దిగా ఉపశమనం కనిపించింది. వీర్ మాటలు ఆమె ఆందోళనను కొద్దిగా తగ్గించినట్లుగా ఆమె లోపల ఉన్న భయం కొద్దిగా శాంతించింది. వీర్ చివరిసారిగా ఆమె వైపు చూసి ఆపై నిలబడి అన్నాడు, నువ్వు విశ్రాంతి తీసుకో. నేను బయటికి వెళ్తున్నాను. కమల మెల్లగా కళ్ళు పైకి లేపి గోడకు ఆనుకుని కూర్చుంది. ఆమె కళ్లలో ప్రశ్నలు ఉన్నాయి, కాని మనసులో ఒక చిన్న ఆశ కూడా ఉంది, బహుశా సమయంతో అంతా మెరుగుపడుతుంది అని. కొన్ని క్షణాలు ఆమె అలాగే నిశ్శబ్దంగా కూర్చుంది. ఆపై బట్టలు మార్చుకోవడానికి వాష్రూం వైపు వెళ్ళింది. వీర్ నేరుగా పైకప్పుపైకి వచ్చాడు, తన లోపల పెరుగుతున్న తుఫానును కొద్దిసేపు ఆపడానికి. ఆకాశంలో కొద్దిగా వెన్నెల వ్యాపించి ఉంది మరియు రాత్రి నిశ్శబ్దం అంతటా విస్తరించి ఉంది. అతను ఒక సిగరెట్ తీసి వెలిగించి లోతైన శ్వాస తీసుకున్నాడు. అతని మనస్సు ఇంకా రాత్రి మాటల్లో చిక్కుకుపోయింది. కమల చిన్న వయస్సు మరియు అమాయకత్వం అతన్ని లోపల నుండి కదిలించింది. అంటే ఇంత కష్టపడి, ఇంత సమయం గడిపి నేను ఇదంతా చేశాను మరియు ఈ అమ్మాయి అని అతను మనసులో అనుకున్నాడు. ఆపై సిగరెట్ పొగను బయటికి వదులుతూ కళ్ళు ముసుకుని లోతైన శ్వాస తీసుకున్నాడు. ఒక క్షణంలో వారసత్వంలో గడిపిన పది సంవత్సరాలు అతని కళ్ల ముందు ఒక సినిమాలాగా తెరిగాయి. కుటుంబానికి దూరంగా కష్టపడి తన కలల వెనుక పరిగెత్తుతూ ఉన్నాడు. అతనికి ఒకే కోరిక ఉంది, తిరిగి వచ్చినప్పుడు అతని తల్లి మరియు సోదరీమణులు అతని కోసం ఒక తెలివైన, బలమైన మరియు పరిణతి చెందిన అమ్మాయిని ఎంచుకోవాలి. ఆమె అతని జీవితంలోని కష్టమైన మార్గాలను అర్థం చేసుకోగలగాలి మరియు అతనితో అడుగులో అడుగు వేసి నడవగలగాలి. కాని ఇప్పుడు అతని విధిలో భాగమైన ఆ అమ్మాయి తెలివైనది కాదు, అనుభవజ్ఞురాలు కాదు మరియు అతనితో జీవితాన్ని గడపడానికి తగినంత వయస్సు కూడా లేదు. అతను తన కళ్లలోని తడిని తుడిచి ఆకాశం వైపు చూస్తూ లోతైన శ్వాస తీసుకున్నాడు. నా కష్టానికి ఇదేనా బహుమతి? అతను లోపల నుండి విరిగిపోయాడు మరియు అతని తల్లి మరియు సోదరీమణులు అతని కోసం ఏమి ఎంచుకున్నారో అనే బాధ అతన్ని వేధించింది. బహుశా నేను వారితో బహిరంగంగా మాట్లాడాలి అతను అనుకున్నాడు, కాని వారు నా మాటను అర్థం చేసుకోగలరా? అతను సిగరెట్ చివరి పఫ్ తీసుకుని కళ్ళు దించుకున్నాడు. అతని మనసులో ఒక లోతైన అనిశ్చితి అలలు వ్యాపించాయి. అటు కమల పరిస్థితి కూడా అలాగే ఉంది. ఆమె ముఖం కన్నీళ్లతో తడిసిపోయింది మరియు మనస్సు బాధతో నిండిపోయింది. ఆమె వెక్కి వెక్కి ఏడుస్తూ అంది, దేవుడా, నన్ను క్షమించు. నా తప్పులను క్షమించు. నా బలహీనతలను క్షమించు. నేను చాలా తప్పు చేశాను. ఆమె మనస్సు పరిస్థితి ఎంత విరిగిపోయిందంటే మాటలో చెప్పలేము. ఓ దేవుడా, నా బలహీనతల నుండి నాకు విముక్తినివ్వు. నా అమాయకత్వం నుండి నన్ను రక్షించు. నా మూర్ఖత్వం వల్ల నేను నా భర్తను బాధపెట్టాను. నా నిశ్శబ్దం వారిని బాధపెట్టింది. వారి మనసులో నా పట్ల ద్వేషం నింపవద్దు. వారి మనసులో కేవలం ప్రేమ మరియు అవగాహన మాత్రమే ఉండాలి. నా మాట విను. నాకు ధైర్యం ఇవ్వు, తద్వారా నేను వారి అంచనాలను అందుకోగలను మరియు వారు నాతో అవగాహనతో వ్యవహరించగలరు. నేను వారి హక్కును చెల్లించలేదు. నన్ను క్షమించు. నాకు కొంచెం సమయం ఇవ్వు. ఓ దేవుడా, నా భర్త మనస్సును మెత్తబరచు. వారి మనసులో నా పట్ల ఎలాంటి చేదు ఉండకూడదు. నేను మెరుగుపడతాను. ఆమె నిజంగా సిగ్గుపడింది. ఆమె సొంత మనస్సు కూడా ఇదంతా జరిగిన తర్వాత సంతృప్తి చెందలేదు. కాని ఇప్పుడు ఆమె తన్ను తాను చాలా నిస్సహాయంగా భావిస్తోంది. వీరామెతో ఎంత ప్రేమగా మాట్లాడాడో, వీర్ పట్ల తన ప్రవర్తనను సరిగ్గా ఉంచుకుంటే బాగుండేది అని ఆమె పశ్చాత్తాపపడింది. ఇటు సుదండిదేవి గదిలో రాత్రి నిశ్శబ్దం ఆవరించింది. ఆమె మంచం మీద హాయిగా పడుకుంది. శరీరంలో ఆవా నూనె సువాసన వ్యాపించి ఉంది మరియు ఆమె ఇద్దరు కుమార్తెలు రోష్నా మరియు సుర్గయా పక్కన కూర్చున్నారు. గదిలో ఒక వింత వాతావరణం ఉంది. అప్పుడే శాంత లోపలికి వచ్చి రాగానే అంది, అరే, నాకు తెలుసు, నేను వీర్ని పైకప్పుపైకి వెళ్లడం చూశాను. ఆ అమ్మాయి మన సోదరుడికి తన హక్కును ఇవ్వలేదనిపిస్తుంది. ఇది పూర్తిగా తప్పు. మన సోదరుడి ఆనందం కోసం మనం ఆమెను పెళ్లి చేసుకున్నాం. మరియు ఈ అమ్మాయి చాలా నాటకీయంగా ఉంది. శాంత మాటలతో వాతావరణం మారిపోయింది. సుదండిదేవి లేచి కూర్చుంది. ఆమె ఇప్పటికే అమ్మాయి చిన్నదని చెప్పింది. సంబంధం వద్దు.
కాని ముగ్గురు సోదరీమణుల పట్టుదల ముందు ఆమె మాట నిలబడలేదు. ఇప్పుడు ఆమె ఆందోళన చెందుతోంది. రోష్నా కోపంగా అంది. ఈ గ్రామీణ అమ్మాయిలు ఇలాగే ఉంటారు. నేను ఉదయం ఆమె మనస్సును సరిచేస్తాను. ప్రస్తుతానికి నేను నా సోదరుడిని చూస్తాను. ఆ దురదృష్టకరమైన అమ్మాయి అతనికి ఏమి చెప్పిందో తెలియదు. అతను పైకప్పుపైకి వెళ్ళాడు. శాంత తల ఊపింది. జనతా మౌనంగా ఉంది. ఆమె సాధారణంగా ఈ విషయాల్లో తక్కువగా మాట్లాడేది. పిల్లలు మరియు ఇంటి పనులలో చిక్కుకున్న జనతా పుట్టింటికి తక్కువగా వచ్చేది. కాని రోష్నా మరియు శాంత ప్రతి విషయంలో జోక్యం చేసుకోవడం తమ హక్కుగా భావించేవారు. రోష్నా వెంటనే లేచి గది నుండి బయటకు వెళ్ళింది. ఆమె ముఖంలో ఒక తెలివైన చిరునవ్వు ఉంది. ఏదో ప్లాన్ చేస్తున్నట్లు. ఆమె చాలా ఆలోచించి తన ఏకైక సోదరుడి కోసం కోడలిని ఎంచుకుంది మరియు ఇప్పుడు ఆమె అదే కోడలి నుండి అన్ని హక్కులను కూడా వసూలు చేయాలనుకుంది. ఆమె మెట్లు ఎక్కి పైకప్పుపైకి చేరుకుంది. అక్కడ వీర్ తన వెనుకకు తిరిగి నిలబడి ఉన్నాడు. ఆమె వీర్ భుజంపై చేయి వేసి అంది, ఏమిటి? ఇక్కడ ఏమి చేస్తున్నావు? గదిలోకి వెళ్ళలేదా? వీర్ కొంతసేపు మౌనంగా ఉన్న తర్వాత అన్నాడు, వెళ్ళాను, కాని కొద్దిసేపు బయటకు వచ్చాను. అతని స్వరం సాధారణంగా ఉంది. రోష్నా అతని కళ్లలో ఆందోళన చూసి అడిగింది, అంతా బాగానే ఉంది కదా? ఆ అమ్మాయి నీకు నీ హక్కును ఇచ్చిందా లేదా? ఈ విషయం అడగడం పేరు. కాని ఆమె పెద్ద సోదరి మౌనంగా ఉండలేకపోయింది. వీర్ చేదుగా అన్నాడు, మీరు నా కోసం గ్రామం నుండి తీసుకువచ్చిన హక్కు ఏమిటి? బహుమతి మీరు నాతో చాలా బాగా చేశారు. పది సంవత్సరాలు నేను విదేశాల్లో గడిపాను. మీరు తెలివిగా సంబంధాన్ని నిర్ణయిస్తారని అనుకున్నాను. కాని మీరు నాకు ఇదే ఇచ్చారు. అతను తన కోపాన్ని ఆపుకోలేకపోయాడు. ప్రతి పురుషుడిలాగే అతనికి కూడా కొన్ని కలలు ఉన్నాయి. కాని ఆ అమ్మాయి అతని ప్రతి భావనను తిరస్కరించింది. అతను బలవంతాన్ని నమ్మడు కాబట్టి నిశ్శబ్దంగా బయటకు వచ్చాడు. వీర్ సమాధానంతో రోష్నా మౌనంగా ఉంది. కాని ఆమె ముఖంలో కోపం స్పష్టంగా కనిపించింది మరియు ఆమె కఠినమైన స్వరంతో అంది, నీకు ఏమి జరిగింది? వీర్, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావు? విను, మగవాడివిగా ఉండు. అమ్మాయిలు ఇలాగే ఉంటారు. సున్నితమైన, సిగ్గుపడే. నీ తదుపరి జీవితాన్ని సరిదిద్దుకోవాలి, కుటుంబాన్ని స్థాపించాలి, పిల్లలను కనాలి.
ఆడవారి మాటలు విని తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ఈ రోజు నువ్వు ఈ విషయాన్ని నీ చేతుల్లోకి తీసుకోకపోతే ప్రతిసారీ ఆమె నిన్ను ఇలాగే తిరస్కరిస్తుంది మరియు ఎల్లప్పుడూ నిన్ను అణచివేస్తుంది. అందుకే మొదటి రాత్రి ఆమెకు స్పష్టంగా చెప్పడం మంచిది, నువ్వు ఆమె భర్తవి మరియు భర్తను గౌరవించడం ఆమె కర్తవ్యం. అలా చేయని మగవారు జీవితాంతం పశ్చాత్తాపపడతారు. వీర్ కళ్లలో ఒక మెరుపు వచ్చింది. నరాలు బిగుసుకున్నాయి. ఆమె ఇంకా మాట్లాడసాగింది. ఇప్పుడు నువ్వు నిర్ణయం తీసుకోవాలి వీర్. కాని గుర్తుంచుకో, ఆ అమ్మాయి సంబంధం ఇప్పుడు నీ జీవితంతో ముడిపడి ఉంది. నువ్వు ఆమెకు సరైన మార్గాన్ని చూపిస్తే ఆమె ఎల్లప్పుడూ నీతో నిలబడుతుంది. లేకపోతే నువ్వు ప్రతిసారి ఇలాగే పైకప్పుపైకి వచ్చి ఆకాశాన్ని నిస్సహాయంగా చూడాల్సి వస్తుంది. ఆమె ఇంకేదో చెప్పేలోపే వీర్ మృదువైన స్వరంతో అన్నాడు, బాజీ మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. నేను కూడా గదిలోకి వెళ్తున్నాను మరియు మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆమె చాలా మంచి అమ్మాయి. నేను కొద్దిసేపు ప్రశాంతత కోసం బయటకు వచ్చాను. ఒక క్షణం ఆమెకు అతని నుండి అప్పు గురించి అడగాలనిపించింది. కాని ఆడపడుచు మరియు వదిన సంబంధాన్ని అతను బాగా అర్థం చేసుకున్నాడు. అందుకే మౌనంగా ఉన్నాడు. రోష్నా తల ఊపి తన గది వైపు వెళ్ళింది మరియు వీర్ కూడా తన గదిలోకి వచ్చాడు, తద్వారా ప్రశాంతంగా నిద్రపోవచ్చు. గదిలోకి ప్రవేశించగానే అతని చూపు నేరుగా మంచంపై పడింది. అక్కడ కమల గాఢ నిద్రలో ఉంది. ప్రపంచంతో సంబంధం లేకుండా అతని గుండె ఒక క్షణం ఆగపోయింది. కమల జుట్టు ముఖంపై చెల్లాచెదురుగా ఉంది. అతను నెమ్మదిగా అడుగులు వేస్తూ మంచం దగ్గరకు వచ్చాడు మరియు గది నిశ్శబ్దంలో అతని అడుగుల శబ్దం మాత్రమే ప్రతిధ్వనిస్తోంది. అది అతని మనసులో వింత కదలికను సృష్టిస్తోంది. అతను దగ్గరకు రాగానే అతని చూపులు కమల ముఖంపై నిలిచాయి. ఆమె నిజంగా చాలా అందంగా ఉంది. ఎవరైనా మగవాడు ఆమెను చూసి తన హృదయాన్ని ఆపుకోలేనంత అందంగా. అతను కొంతసేపు ఆమెను చూస్తూనే ఉన్నాడు. తర్వాత ఆమె పక్కన కూర్చున్నాడు. కొన్ని క్షణాలు మౌనంగా గడిచాయి. తర్వాత అతను నెమ్మదిగా ఆమె జుట్టును వెనక్కి నెట్టాడు. ఇది ఒక సహజమైన చర్య, కాని అతను కమలను తాకగానే ఆమె ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఆమె తేలికపాటి నిద్రలో ఉంది. ఆమె కళ్లలో భయం ఉంది. గుండె దడ పెరిగింది. ఆమె భయపడి వెనక్కి తగ్గి బిగ్గరగా అంది, మీరు ఏమి చేస్తున్నారు? మీరు నా నిద్రను సద్వినియోగం చేసుకోవాలనుకుంటున్నారా?
వీరామె ఆందోళనకరమైన చూపులను చూసి లోతైన శ్వాస తీసుకుని అన్నాడు, నేను రాక్షసుడిని కాదు. నీ అనుమతి లేకుండా నిన్ను తాకను. చాలా సేపటి నుండి ఆలోచిస్తున్నాను. నువ్వు ఇంకెవరినైనా ఇష్టపడుతున్నావా? ఈ ప్రశ్న అతని నోటి నుండి ఆలోచించకుండానే వచ్చింది. కమల ఈ ప్రశ్నకు భయపడి అతని వైపు చూసింది. ఒక క్షణం ఆమె ముఖంలో ఆశ్చర్యం మరియు గందరగోళం కనిపించాయి. లేదు, నేను ఎవరినీ ఇష్టపడను, ఆమె అకస్మాత్తుగా అంది. వీరామె మారుతున్న హావభావాలను జాగ్రత్తగా గమనించాడు మరియు లోపల నుండి అతనికి ఉపశమనం లభించింది. మగవాడు ప్రతిదీ భరిస్తాడు కాని తనతో పోల్చదగన ఇంకొక మగవాడిని కాదు. అతను ఉపశమనం పొంది, నిద్రపో, నిద్ర వస్తుంది అన్నాడు. అతను పక్కకు తిరిగ కళ్ళు మూసుకున్నాడు. అతని వీపు ఇప్పుడు కమల వైపు ఉంది కాని అతని మనసులో ప్రశ్నల ప్రతిధ్వని ఇంకా కొనసాగుతోంది. అతనికి ఎప్పుడూ నిద్ర పట్టిందో తెలియదు. రాత్రి నెమ్మదిగా గడిచిపోతోంది. ఉదయం లేత వెలుగులో వీర్ కళ్ళు తెరిచాడు. అతను కొన్ని క్షణాలు పైకప్పును చూశాడు. అప్పుడు అతని చూపు కమల వైపు మళ్ళింది. ఆమె ఇంకా గాజ నిద్రలో ఉంది. ఆమె గులాబీ రంగులో ఒక బొమ్మలా కనిపించింది. ఆమె సోదరీమణులు అతని కోసం ఖచ్చితంగా సరిపోయే అమ్మాయిని ఎంచుకున్నట్లు. ఆమెను చూస్తే ఆమె ఒక దేవతలా అనిపించింది. ఏ మగవాడైనా ఆమెను చూసి మోహితుడు కావచ్చు. వీర్ గుండె మరోసారి ఆగపోయింది. అతను గుసగుసలాడాడు. నువ్వు ఎంత అందంగా ఉన్నావు, ఒక నకిలీ బొమ్మలా. నీకు తెలివి ఉంటే బాగుండేది. నువ్వు నా భావాలను అర్థం చేసుకోగలిగితే బాగుండేది. అతని గుండెలో ప్రశ్నలు మరియు అసంపూర్తి భావాల అలలు ఉప్పొంగాయి. అతను ఆలోచిస్తూ కమల భుజాన్ని నెమ్మదిగా తాకాడు. అతని స్పర్శతో కమల మళ్లీ కలవరపడి మేల్కొంది. ఆమె నిజంగా తేలికపాటి నిద్రలో ఉంది. మీరు ఏమి చేస్తున్నారు? ఆమె మళ్లీ అంది. వీర్ నవ్వుతూ అన్నాడు, భార్యల కర్తవ్యం తమ భర్తను మేల్కొలపడం. ఇక్కడ మాత్రం దీనికి విరుద్ధంగా ఉంది. భవిష్యత్తులో నువ్వు ఇలా చేయకపోతే నేను కఠినంగా వ్యవహరించాల్సి వస్తుంది. ఈ రోజు తర్వాత ఎటువంటి నిర్లక్ష్యం సహించబడదు. అతను తన భావాలను దాచుకుంటూ నిలబడ్డాడు. అతను ముప్పై ఏళ్ల తెలివైన మనిషి, తన భావాలను ఎలా దాచుకోవాలో బాగా తెలుసు. కాని అతని మనసులో అతనికి బాధగా ఉంది. ఇంత సుదీర్ఘ జీవితం ఎదురుచూసిన తర్వాత అతనికి లభించాల్సింది బహుశా లభించలేదు. బహుశా అతనికి ఇంకా చాలా పరీక్షలు మిగిలి ఉన్నాయి. అతను మంచం వైపు చూశాడు. ఆమె వెంటనే బాత్రూంలోకి వెళ్ళింది.
అతను కూడా తల విదిలించి మరొక వాష్రూం వైపు వెళ్లాడు. సమయం అతన్ని నెమ్మదిగా అతని గమ్యం వైపు తీసుకువెళుతోంది. వలీమా వేడుక ముగిసింది మరియు రాత్రి నిశ్శబ్దం గదిలోకి దిగింది. చుట్టూ ఒక వింత నిశ్శబ్దముంది. కాని ఈ నిశ్శబ్దం వెనుక కొద్దిగా ఆందోళన కూడా దాగి ఉంది. ఆమె నిశ్శబ్దంగా వాష్రూం నుండి బయటకు వచ్చింది. ఆమె ప్రతి కదలికలో సంకోచం స్పష్టంగా కనిపించింది. గోధుమ రంగు లేత నైటీలో, విరబోసిన జుట్టుతో, చెప్పులు లేకుండా ఆమె గది నేలపై నడుస్తున్నప్పుడు ఆమె ప్రతి అడుగు వీర్ గుండెలో ఒక సంగీతంలా ప్రతిధ్వనించింది. పి సోఫాలో సగం పడుకుని కూర్చున్నాడు. ఒక చేత్తో జుట్టును నిమురుతున్నాడు మరియు మరొక చేతిలో మూసి ఉన్న పుస్తకం అతని ఒడిలో ఉంది. అతని చూపులు తలుపు వైపు ఉన్నాయి. ఆమె నెమ్మదిగా అడుగులు వేస్తూ అతని దగ్గరకు వచ్చి కూర్చుంది. స్టేట్యూన్.